హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపలకు పోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, చేపలు పట్టడానికి వచ్చినాం. ఇక నా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఇది నిండుతా అనుకుంటున్నా. ఇది మా ఇద్దరు పొత్తులు, అన్నయ్యకు నాకు ఇది పెద్ద షేర్, ఇద్దరం ఉన్నాం కాబట్టి రెండు పాలు మాకు.
ఓకే కపిల్, పడితే పడే
చూద్దాం, పడితే పడే ఊకుందా.
వలలు.
లాస్ట్ ఇయర్ దోమలు లాస్ట్ ఇయర్ అయితే మేము మూడు ముట్లు మూడు ముళ్ళు కట్టి తీసుకుపోయినాం. ఈసారి ఉంటుందో ఊసిపోతుందో కూడా తెలియదు. మా ప్రయత్నం అయితే మేము చేస్తాం.
ఓకే చోటు
చోటు
బొమ్మలు పడతాయి ఈసారి.
బొమ్మెలా నువ్వు చెప్పుడు కానీ ఉండాలి కొద్దిగా.
బొమ్మలు ఎందుకు పడతాయి రా?
ఇక ఒక్కొక్కరి తిప్పలు.
మా చోటు అంటే
ఈ కట్టపండి పోతున్నాం.
చెప్పు
చక్రి చేప.
పాసెట్ పాసెట్ ఆడ రికార్డ్ చేస్తా ఆడికైనాక.
వాతావరణం మొత్తం చేంజ్ అయింది ఇప్పటిదిప్పుడే. ఇది చెరువు ముందట మత్తడి ఉన్నది, చూపిస్తాం. అబ్బో ఎటు పడతాడే సార్ నా.
లొకేషన్ ఇప్పుడు మనది పొలాలు.
బొంపేలు బొంపేలు పడతావా? బొమ్మేలు పడతావా?
బొమ్మ బొంపెల్లి
బొంపేలు బొమ్మేలా. ఇగో ఇదే అండి లొకేషన్ మేము పోయేది. చక్రి చేపలు ఉన్నాయా?
ఒకసారి ఇటు ఫ్రెండ్స్, నేనేమో బొమ్మ బొమ్మలు పడతాయి అంటున్నా ఈరోజు.
ఫ్రెండ్స్ లోపల పోతున్నాం.
చోటేమో అంటుండు బొంపెల్లి పడతాయట చేపలు.
బొమ్మలు బొమ్మలు ఫ్రెండ్స్,
చూద్దాం ఏం పడతాయి.
మా వేట వెళ్తున్నాం, వేటకి వెళ్తున్నాం.
గట్టిగా వరదత్తనే వాళ్ళ చేపలు.
ఈ వరదకి ఏం పడతాయి? చాలా కష్టమైన పని ఇది ఇక్కడ పడడం అంటే.
పడేరా
మహేష్ ఎటు పోయాడు? చాలా సాహసం చేస్తున్నాము మేము ఈ బండలకి వెళ్ళి. చాలా దారుణంగా ఉన్నది, వాటర్ ఏమో తక్కువ వస్తుంది ఇంట్లో. చోటు ఎలా ఉంది?
బాగుంది.
తప్పు తప్ప ఏం పని అన్న.
ఉన్నది ఉన్నది.
ఏ రెండు మూడు పడ్డాయి రే.
కవర్ కవర్
పడ్డది పడ్డది పడ్డది.
అలా ఆగదురా.
ఏం కాదు ఇప్పటి మంది
కవర్ మంచి అది చింపుతుంది.
ఎలా పట్టుకో, చేస్తే పట్టుకో.
ఏయ్ పట్టుకో.
ఒక్కదానికి అవుతూ పట్టవారా? ఒక్కదానికి సక్సెస్ఫుల్ అట.
పాపలేని తప్ప ఏం లేవు కాదే.
మంచి విడలు పట్టరా.
అది ఉన్నది ఇళ్ళకి బయట పడి అక్క సంతిలో పెట్టే
వెనక బుడర
అలా దిగి గెలుకుతా. ఏమవుతుంది?
ఫస్ట్ ఒకసారి ఇక్కడ ఫస్ట్ ఇప్పుడు అయ్యి
అవతల పడేరా. అది మొత్తం బుడ్డ వరకలు కాదు, అవే మొత్తం.
పాంప్లెంట్లు
పాంప్లెంట్ ఇప్పుడు వరకలే చిన్నవి పాంప్లెంట్లల్లా.
రోజుడు
ఓకేనా?
మళ్ళీ మంచిగా పెట్టి గెలుకు.
ఓకే.
కాలు కాలు పెట్టు కింద, కింద పెట్టు కింద.
పెట్టినా కింద కాల ఆల్రెడీ.
Okay done. ఎడబెట్టు
ఈడ మొదటి
అటు పోరా,
గీడు ఉండాలి అది.
ఈ బండ దిగిరా రే, ఇది ఒక్కడిది.
ఏ అది మాకు ఉన్నది మాట.
ఇంకటి పోవాలరా.
ఈ బండి తలిగలే అదిగా, ఈ బండి తలిగలి,
అవసరం అలాగే వస్తాయి కదా.
ఈ బండి తలిగలి.
అది కొంచెం అటు పెట్టి ఉండదు.
వేరే లొకేషన్లో పెడితే
ఇదేం మరి
పడ్డది చూడు, ఏ ఒక్కటి పడ్డది.
బుడ్డ బుడ్డది కూడా పడలే, ఒక బుడ్డది పడ్డదా? ఇది అమ్మ వేరే ఉందిరా కలర్.
ఏది ఏం కలర్ అది?
అయ్యో కలర్
గోల్డెన్ ఫిష్.
బంగారుదిగా,
బంగారు తీయనా? మహేష్ బంగారు తీయ
బంగారు కలర్ ఉన్నది.
మాటలు పంపా.
కింద పెట్టి మంచిగా
ఏ బరాబర్ ఉంది కిందనే.
ఇదిగో రైడింగ్ కట్టాను. చేపలు వెళ్ళలేదు, ఇంకో లొకేషన్ పోతున్నాం, చూపిస్తాం చూడు.
వేరే లొకేషన్కి వెళ్తున్నాం.
బొమ్మ చేప పడలేదు,
బొమ్మ చేప వాళ్ళే, బొంపెల్లి చేప వాళ్ళే. వచ్చిండు, ఫోన్ మాట్లాడుతాడు, ఏం చేయమంటావు ఇక.
పడతలేవు.
నువ్వు దిగు. చోటు దగ్గర చిన్న చిన్న జల్ల చేపలు ఉన్నాయి.
వాళ్ళు పడతారు, చూస్తారు పడితే పోతుంది కిందికి.
నువ్వు దిగు చోటు
పది నిమిషాలు వాళ్ళు
ఎందుకు
రమ్మని కాక
వేసుడే ఇప్పుడు చోటు బొమ్మలు పడతాయి ఇప్పుడు.
ఏ అవన్నీ కాదు చూడ బుడతాను.
ఏడరా
అది చిన్నది కానీ ఫ్రెండ్స్ మొత్తం బుడతానే, మొత్తం పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, మొత్తం బొమ్మలే మొత్తం.
అన్నీ ఒకసారి పెద్దపల్లికి ఫోన్ చేసినా ఒక డీసీఎం వస్తుంది, అమ్మడానికి కూడా ట్రై చేస్తాం.
ఫ్రెండ్స్ వేసుకెళ్ళుడే చేపలు మొత్తం, ఫిష్ మొత్తం.
ఇది ఎక్కడ కొద్దిగా ఇక్కడ
ఇక్కడనా
గెలుకురా పోవాలంట.
వాళ్ళు అత్తాలు షేర్ అడుగుతారు, వాళ్ళు దూరం ఉండని.
నువ్వు పోరా, వాడు స్టంపర్ తెచ్చుకొని పోతాడు.
అరే మాడి చెట్టు పెరిగింది కారా? మాడి చెట్టు అది పక్క.
అది ఆ చెట్టు అటే పోతాయి.
గట్ల గట్లే గట్ల కడల పాయింటే ఉంటాయి. అది అది పద్ధతి.
ఓ మనిషి అన్నాడు ఒక్కరికైనా చేపలు పట్టరాదు.
యాభై యాభై రూపాయలు
నీకు అర్థమవుతుందా? డీసీఎం చేసిన ఇప్పుడు.
ఏ పడ్డది అక్కడ పడ్డాయి.
ఏదిరా?
అగో గిడ గిడ పడ్డది.
ఒకటి వరకు
అగో గిడ
ఏ పడ్డది పడ్డది.
ఏం పడ్డది?
అగో బుడ్డ వరకు
అలా పడ్డది.
ఒకటి రెండు
బుడ్డ వరకు పడ్డరా? అగో అరే మాకు అది ఆగది.
ఛాలెంజ్ చేస్తే కానీ చేపలు పట్టరా అని.
ఇక అన్న
అదే నేర్తాడు. అయ్యో
ఇప్పుడు
మరి ఓకే.
ఏ గన్నీళ్ళు దొరుకుద్దా? ఇది పట్టు శశి, నువ్వు శశి ఇది పట్టుకో.
ఇది మూడోది మిస్, ఇది రెండోది.
జల్ల పడ్డది.
ఏ పడ్డది పడ్డది ఆగు.
జల్ల జల్ల మీ వాళ్ళ మీ పుడుతుంది పుడుతుంది డైరెక్ట్ పడ్డగా.
పుడుతుంది మన.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sweat. Cerca de mí, don't Run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, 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 sin parar, sin parar. Shake your body, shine like stars.
అది ఏడత్తే గట్ల అయితే
ఇలా వర్కౌట్ కాదు, మాట్లాడదాం పై ఫైనల్.
ఇలా ఏమి లేదు. అట్గా మీద ఎత్తే ఏమో ఏం రావాలా? మీరు రెండు గంటల సేపు వేసిన ఏం లేవు.
అంటే కనిపించాల మనకు ఫస్ట్ అవి
ఏం పడతాయి.
గడ్డి గడ్డి పడ్డది. లేకపోతే అక్కడ బావాల పెళ్ళి ఉండడం వల్ల మేడం.
కట్టద్దా?
మూడో లొకేషన్కి వచ్చాం, ఒక్క చేప సుద్ద దొరకలే ఇక్కడ. నాలుగో లొకేషన్ పోతాను, చూపిస్తారా?
Through the night. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, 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 en el mar. Keep it going, no queda igual. No queda más, no queda igual, no queda igual.
అది కొట్టు కింది కొని.
అదేం చేయదు అని.
ఏ వద్దు, నాకు భయం అవుతుంది అట్లా ఉంటే నేను దిగా.
పోతే కనుక చూస్తే అదే పోతుంది.
ఫస్ట్ దాన్ని కొట్టు కింది కొని రా.
బండదేమిటి?
బండి అది ఆడున్నది.
ఏడుంది?
అలా పోతాను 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 పోతాను.
ఎడిపోతుంది?
ఏంది?
కొట్టు, పోలేవా బండి?
దాన్ని ఏం చేద్దాం ఇప్పుడు మనం?
అది భూమి కానాలి రా కిందిది.
అంత
ఇగో ఓకేనా?
ఓకే.
ఇంట్లో కూడా నీళ్ళు బాగా తిరుగు.
వానంతే ఏమైందిరా?
రెండు దిక్కులు తడిపినాయి.
కట్ట అంత దూరం నడవాలి.
ఒకసారి చూద్దాం పైగా.
కిలో రెండు కిలోలు వేస్తాయి.
కొడు కొడు
బాగా
సన్నమా కొడుకు.
సన్నమా కొడు.
పొడుగుంది కదా అది.
Baila en el mar. Keep it going, no queda igual. Break it down, Feel the sway. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me.
ఐదో లొకేషన్ పోతున్నాం. నాలుగో లొకేషన్ సుద్ధ అయిపోయింది. అక్కడ సుద్ధ ఏం పర్లేదు. ఇప్పుడు ఐదో లొకేషన్ చూపిస్తా. లాస్ట్ ఇక ఫైనల్ ఇంటికి వెళ్ళిపోవడం ఇక.
తక్కువ తక్కువ ఫస్ట్ మారింది. ఇంత నీళ్ళు తేట
నువ్వు నీళ్ళు పడతాను వీటికి.
వెనకాల నేను అనుకున్న బావి వెనకాల ఉంటుంది. ఇలా అనుకుంటే రిషి ఆడచ్చు.
దీనికోసం ఎంతమంది ఫోన్ చేసినావు? ఎంత పెట్టుకోయినాట
నాకు గుర్తుకు లేదు అది.
ఒక్కున్నదే కింద పెట్టినాకే చేపలు పడతాయిరా.
ఏ కాదురా, ఏ పడ్డాయి పడ్డాయి.
ఆ పక్కలకి వెళ్ళినాయి.
ఇలా నీళ్ళు
ఎన్ని పడ్డాయి?
ఒకటి
అబ్బో జల్లే పడ్డది కదా మళ్ళా.
కప్పలు ఎక్కడ అవి రెండు
అయ్యో అందులో ఉన్నట్టున్నాయి ఈ బొమ్మ.
అదే
అదేలే
సంచా జేబులు వేసుకో. ఎటేరా అరే అది చిన్నది పడ్డా ఇటు.
జేబులు వేసిన చూడు.
ఏం కదా ఎటే సంచి తేలే ఫ్రెండ్స్. ఇప్పుడు చోటు జేబులు వేస్తాను.
జేబు సహాయ సహాయపడుతుంది.
ఏ లేవు తీసుది.
ఇగో ఇగో బొమ్మే బొమ్మే కాదు అది, అది చేప కాదు, అది పారేసేది.
వెయ్యరా.
ఏంటిది వేరే అనేది గిరిగా
జేబి
మొట్ట.
చూపి చేయరా. కప్పలు రెండు కప్పలు
అయిపోయింది. ఇక్కడ సుధా పడలేదు. ఇంటికి వెళ్ళిపోవడం ఇక అయిపోయింది ఇక ఈ రోజుతో కథ.
ఒక్క చేప పడలేదు.
ఒక్క చేపరా అన్న.
ఐదు చెరువులు తిరిగినాము,
వాతావరణం మంచిగా లేదు.
ఫెయిల్ అయింది కథ.
వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇంటికి పోయినాక నిలబడ్డాము. ఇక మరి ఇంటికి పోయినాక ప్లాన్ చేస్తాం ఏదైనా.
ఇక్కడ అందిని కళ్ళు కళ్ళు పోతాం ఇక.
అన్న ఐదు స్టేజ్లు తిరిగినాం, లాస్ట్ ఇక్కడికి వచ్చిన ఒక చెల్ల పిల్ల పడ్డది, శశికి ఇస్తాం.